ఈ రోజున దేవుడు మనకి ఆయుష్ని, సమయాన్ని అనుగ్రహించి, ఆరోగ్యాన్ని అనుగ్రహించి, దేవుని సన్నిధానంలో ప్రశాంతంగా దేవుడు మాట్లాడితే వినటానికి మనకిచ్చిన అవకాశాన్ని బట్టి ఆ దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తూ కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
వందనాలండి.
ఇందాక అచ్యుతరావు గారు అన్నట్లుగా క్షేమకాలంలో గనక మనము దేవుని మాటల్ని, దేవుని సన్నిధిని సంపూర్ణంగా అనుభవించితే కనుక క్షామకాలం వచ్చింది. మీకు ఎలా చెప్తే అర్థమవుతుందంటే, మనకి అన్ని ఆస్తుపాస్తులు ఉన్నప్పుడు చక్కగా వాటిని మనం కొంత వాడుకొని కొంత దాచుకుంటాం. రాబో దినాల్లో కరువు వచ్చింది అనుకోండి, తర్వాత దినాల్లో కరువు వచ్చింది. ఆ చక్కగా క్షేమకాలంలో మనము చాలా జ్ఞానయుక్తంగా దాచుకున్న సొమ్ముని ఎప్పుడు ఖర్చు పెట్టుకుంటామండి? కరువు కాలంలో ఖర్చు పెట్టుకుంటాం. మరి క్షేమకాలంలోనే దేవుని సన్నిధికి వెళ్ళి దేవుడు రాయించిన మాటల్ని, పరిశుద్ధ గ్రంథంలో రాయించిన ప్రతి మాటని మనం హృదయం నిండా, హృదయం అనే పలక మీద నింపుకొని ఉంటే కనుక దేవుని సన్నిధిని సంపూర్ణంగా అనుభవించితే చక్కగా మనం అంటాము ఒక అబ్బా నేను మాత్రం నా జీవితాన్ని చక్కగా అనుభవించాను, ఇక నాకు ఏమీ అనుభవించడానికి ఇంకేమీ లేకుండా అంత అనుభవించాను, ఇక తిరుగులేదు నాకని అనుకుంటాం కదా భౌతికంగా విషయాల్లో. అలాగే ఆత్మీయంగా కూడా మనం అలా అనుభవించితే ఒకనాడు క్షామకాలం వచ్చింది, వెళ్ళలేని పరిస్థితి వచ్చింది, దేవుని సన్నిధికి వెళ్ళలేని పరిస్థితి వచ్చింది, వెళదామనే మనసున్నా వెళ్ళలేని పరిస్థితి వచ్చింది. పరిశుద్ధ గ్రంథంలోని విషయాలు తెలుసుకోవాలన్నా చదవాలన్నా చూడలేని చూపు వచ్చింది, వినాలన్నా వినలేని చెవులు ఉంటాయి. ఇవన్నీ కూడా వినగలిగినప్పుడు, చూడగలిగినప్పుడు, నడవగలిగినప్పుడు ఈ క్షేమాన్ని దేవునికి ఉపయోగించితే కనుక తప్పకుండా దేవుడు మన యందు దృష్టి పెడతాడనమాట. మనకి బయట ప్రపంచంలో భాగ్యవంతులని ఎవరిని అంటామండి?
అన్ని కలిగి
భాగ్యవంతులని ఎవరిని అంటారండి?
అన్ని కలిగి
మిగతా వాళ్ళు చెప్పండి. ఎవరిని అంటారు? రాజు.
దేవుని తెలుసుకున్నారు.
నేను అదే కదా చెప్పింది ముందు. బయట ప్రపంచంలో భాగ్యవంతులని ఎవరిని అంటారు?
ఆస్తిపాస్తులు ఉన్నారు.
ఉన్నవాడు.
అంటే బయట ప్రపంచంలో వాడుకుని మనము తెలుసుకొని మన దగ్గర రాయించి ఉంచిన పరిశుద్ధ గ్రంథాన్ని మనల్ని ప్రేమించి తన బిడ్డలకి అన్ని విషయాలు తెలియాలని రాయించిన గ్రంథంలోని, పరిశుద్ధ గ్రంథంలోని ఆ దేవుడు చెప్పిన విధానాన్ని తెలుసుకుందాం అన్నమాట. బయట ప్రపంచంలో భాగ్యవంతుల్ని ఎవరిని అంటారు అనేది నేను ప్రశ్న వేశాను కదా, ఏమొచ్చింది జవాబు? ఆస్తిపాస్తులు ఉన్న వారిని. ఆస్తిపాస్తులు లేని వారిని ఏమి సంపాదించుకోమంటారు బయట ప్రపంచంలో?
ధనము.
ఏంటి మెల్లమెల్లగా వస్తుంది ఏంటి?
ధనం సంపాదించు.
ధనం సంపాదించుకున్నాడు.
ఆస్తిపాస్తులు ఉన్న వారిని ఏమన్నా భాగ్యవంతులు అంటారు. ఆ భాగ్యం లేని వారిని ఏమన్నా తల్లిదండ్రులైనా బంధువులైనా ఏమంటారు? ఒక రాయి వెనకేసుకోమని, రెండు రాళ్ళు వెనకేసుకోమని, బాగా సంపాదించుకోమని, అలాగేనా? తెలుసు కదా.
అలాగే వస్తుంది.
కానీ మరి మనకేం తెలుసుకున్నాము? దేవుణ్ణి ఎరిగిన మనము మన సేవించే దేవుడు వాటి గురించి ఏమని చెప్పారండి? ఒకసారి చూద్దాము. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 5వ వచనం. జ్ఞానము సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము. జ్ఞానమును విడవక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును, దాన్ని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును. నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము, దాన్ని గనక ఆ బుద్ధిని గనక గొప్ప చేసిన ఎడల అది నిన్ను హెచ్చించును. మరి పరిశుద్ధ గ్రంథంలో ఏం సంపాదించుకోమన్నాడండి?
జ్ఞానం. జ్ఞానం.
ఆ జ్ఞానాన్ని కూడా ఎలా సంపాదించుకోమన్నాడు? ఇదేంటి రివర్స్ లో కనపడుతుంది?
బుద్ధి సంపాదించుకోవాలి.
ఎందుకు? మన తండ్రి మనకి ఏదైనా సలహా ఇచ్చారనుకోండి, అది మనకి ప్రయోజనకరంగా ఉంటుందా? మనకి మేలుకరంగా ఉండే సలహాలు తల్లిదండ్రులు ఇస్తారా? లేకపోతే మనల్ని ఇబ్బంది పెట్టేది, మనకి కీడు కలిగించేది ఇస్తారండి?
మేలు చేసే.
మేలు చేసే ఇస్తారు. మరి మనల్ని భూలోకానికి పంపించిన తండ్రి రాస్తున్న మాటలు అన్నమాట. తండ్రి మనకి చెప్తున్న మాటలు ఏమని అంటున్నాడు? మీరు జ్ఞానాన్ని సంపాదించుకోండి అన్నాడు. ఆ జ్ఞానాన్ని ఎలా సంపాదించుకోమని చెప్తున్నాడండి?
సంపాదన అంతయు ఇచ్చి
నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకోమని.
బుద్ధి సంపాదించు.
ఎందుకని అంటున్నాడు? వాటి వలన ప్రయోజనం ఏంటంట? మనకి ఆస్తుపాస్తులు ఉన్నాయి అనుకోండి, వాటి వలన ప్రయోజనం ఏంటి? కాస్త హ్యాపీగా జీవించడానికి, సంతోషంగా జీవించడానికి, చక్కగా వాతావరణం బాగున్నప్పుడు ఏసీ వేసుకోవడానికి, ఎండలో ఉన్నప్పుడు బయటకు వెళ్తానికి, కారులో వెళ్ళటానికి, ఈ ధనం వలన, సంపాదన వల్ల అన్ని సుఖాలని మనము పొందుకుంటాం, అంతే కదా?
పేరు ప్రతిష్ట.
దాని వలన అలా మనకు తెలుసు అనమాట. కానీ ఈ జ్ఞానం వల్ల, ఈ జ్ఞానాన్ని సంపాదించితే, అది సంపాదించితేనన్నా అలాంటి మనకి అవకాశాలని, అలాంటి కొంచెం వెసులుబాటును ఇస్తుంది అనమాట.
ఫెసిలిటీ.
మరి ఈ జ్ఞానాన్ని సంపాదించితే, మరి ఈ జ్ఞానాన్ని సంపాదించుకోవాలంటే నీ సంపాదన అంతా ఇచ్చి బుద్ధిని సంపాదించుకోమన్నాడు.
సంపాదించు.
అంటే వీటన్నిటి వలన మరి వీటి వలన మరి ఈ జ్ఞానం వలన ప్రయోజనం ఏంటండి అంటే ఏమంటున్నాడు?
నిన్ను
నీ ఆ జ్ఞానము గనక విడవక ఉండిన ఎడల అది నిన్ను కాపాడు. మనకేది కాపాడేది? బయట ప్రపంచంలో మనుషులకి ఏది కాపాడేది?
డబ్బు.
చూడండి, పరిశుద్ధ గ్రంథం అంతా కూడా చాలా గొప్ప గ్రంథం అండి. కానీ చాలా మంది దాని విషయంలో ఒక మత గ్రంథంగాను ఎంతో మంది ప్రశ్నించడానికి, దాన్ని పరిహసించడానికి, అవహేళన చేసే దానిలాగా చిత్రీకరించుతుంటే చాలా బాధేస్తూ ఉంటది అనమాట. కానీ మన జీవితాలకి ఈ మాటలు కనుక మనము మననం చేసుకుంటూ నేర్చుకుంటే గనక బయట ప్రపంచంలో ఎవరికి హాని చేయకుండాను, దేవుడు అనే ఆయనకి మనము లోబడిన వారంగాను చక్కగా క్రమశిక్షణగా జీవించడానికి గొప్ప హేతు అవుతుంది కదా. ఎవరినన్నా ఇబ్బంది పెట్టే మాటలు ఇక్కడ ఉన్నాయా అంటే ఏమీ లేవు. కానీ కొంతమందికి ఇబ్బందికరంగా కనపడుతూ ఉంటాయి అన్నమాట. ఈ జ్ఞానాన్ని కనుక ఎలా సంపాదించుకోమన్నాడు? నీ సంపాదన అంతా ఇచ్చి. మనం ఏం చేస్తాం? ఉంటే సంపాదన కనుక మా పిల్లలకు పనికొచ్చిద్దనో, మా పిల్లల పిల్లల తరాలకు పనికొచ్చిద్దో అని మన మనసు కూడా దేవుని సన్నిధికి, జీవము కలిగిన దేవుని సన్నిధికి వచ్చే వారి మనసు కూడా ఎలా ఉంటదండి? నా సంపాదన అంతా ఇచ్చి ఎలాగైనా నేను జ్ఞానాన్ని సంపాదించుకోవాలని ఆ మనసు ఉంటుందా? నిజంగా చెప్పండి. ఏదైనా సంపాదన ఉంటే మా పిల్లల పిల్లలకి పనికొచ్చిద్ది, మేము దేవుని సన్నిధికి వెళ్ళి ఏదో ఒక దేవుడు మాట్లాడితే విని వచ్చేస్తే చాలు, అలా కదా మనకు తెలుసు. కానీ మన పిల్లలు మనం సంపాదించుకొని మన పిల్లలకు కూడా ఇది గనక సంపాదిస్తేనంట అదేం చేస్తుందంట? జ్ఞానము గనక విడవక ఉండిన ఎడల అది నిన్ను రక్షించిద్దంట.
కాపాడు.
అలాగే బుద్ధిని గనక మనము గొప్ప చేస్తేనంట అది నిన్ను హెచ్చించు.
హెచ్చించు.
మనల్ని హెచ్చించాలంటే ఎక్కడికి వెళ్ళాలి? చదువులు చదవాలి, లేకపోతే ఒక పెద్ద హోదాలో ఉండాలి. వారు హెచ్చైన వారుగా మనం చూస్తూ ఉంటాం. కానీ జ్ఞానాన్ని సంపాదించుకున్న వారిని, బుద్ధి కలిగిన వారిని ఇక్కడ పరిశుద్ధ గ్రంథం ఏమంటుందంటే మిమ్మల్ని హెచ్చిస్తాను, మిమ్మల్ని గొప్ప స్థానంలో ఉంచుతానని మన పరిశుద్ధ గ్రంథం చెప్తుంది అనమాట. మరి భాగ్యవంతులని ఎవరిని అంటారండి? మనం ఇందాక అనుకున్నాం, అంటే చాలా ధనం ఉన్న వారిని భాగ్యవంతులు అంటారని మనం నేర్చుకున్నాం కదా, తెలుసుకున్నాం కదా. బయట ప్రపంచంలో ధనము కలిగిన వారిని, చాలా ఆస్తిపాస్తులు ఉన్నవారు, వాళ్ళు ఎంత భాగ్యవంతులమ్మా, వాళ్ళు ఎంత అదృష్టవంతులమ్మా, మాకైతే అంత లేదమ్మా, మేము ఎంత దురదృష్టవంతులమో, మాకు తినటానికి కూడా నోచుకోలేకపోతున్నాం అనే వాళ్ళు చాలా మంది ఉంటారా? మరి వాళ్ళని ఎందుకు అలా పుట్టించి వీళ్ళని ఎందుకు పుట్టించాడు? దేవుడు పక్షపాత? దేవుని దృష్టిలో ఆస్తిపాస్తులు గొప్పవా అనేది ఈరోజు మనం నేర్చుకుందాము. మరి భాగ్యవంతుల్ని ఎవరిని ఎవరిని అన్నాడో పరిశుద్ధ గ్రంథంలో ఒకసారి ఆదికాండము 30వ అధ్యాయము 12వ వచనం చూద్దాం. ఇదివరకు రోజుల్లో మనకి వెనకటి కాలంలో మీ ఆస్తులు ఎంతండి, మీరు ఎక్కడ మీ ఏమేమి ఊర్లో ఇల్లు సంపాదించుకున్నారండి అని అంటారా? లేకపోతే మీకు పిల్లలు ఎంతమంది అనేవాళ్ళ? ఏమనేవాళ్ళు మన వెనకటి కాలంలో, మన చిన్ననాటి కాలంలో మీకు పిల్లలు ఎంతమంది అంటారు కానీ మీకు ఎంత ఆస్తులండి అని అడుగుతారా? ఆ దినాల్లో ఎంత గొప్పగా ఆ మాట మాట్లాడేవారు. దాన్ని బట్టి ఇక్కడ చదువుదాం. లేయా దాసి అయిన జిల్పా యాకోబునకు రెండవ కుమారుని కనగా, లేయా నేను భాగ్యవంతురాలును, స్త్రీలు నన్ను భాగ్యవతి అందురు గదా అని అతనికి ఆషేరు అని పేరు పెట్టెను. ఎవరు భాగ్యవంతురాలంటే పరిశుద్ధ గ్రంథంలో దేవుని ఆలోచనలు మన ఆలోచనలు ఒకలాగా ఉంటాయా అండి? దేవుని కోణము మన కోణము ఒకలాగా ఉంటుందా అండి? అందుకనే క్రైస్తవ సమాజంలో దేవుని సన్నిధికి పేదలు వచ్చినప్పటికీ, పేదవారు వచ్చినప్పటికీ, అనారోగ్య పరిస్థితులు వచ్చినప్పటికీ ఎంతో నెమ్మదిని తృప్తిని పొంది వెళతారనమాట. ఎందుకంటే అన్ని రకాల వారికి అన్ని రకాల మాటల్ని రాయించిన గ్రంథము ఏదైనా ఉందంటే అది పరిశుద్ధ గ్రంథమేనండి. ఎవరిని అంటారంటే భాగ్యవంతురాలని? పిల్లలు ఉన్న వారిని పరిశుద్ధ గ్రంథము భాగ్యవంతురాలందంట. సరే, దానితోనే సరిపెట్టిందా అంటే మరి లేని వాళ్ళకి ఎలా ఉంటది? మరి వాళ్ళని ఇది చేసినట్టు ఉంటదా? అవును కదా. కానీ ఇంకెవరెవరిని భాగ్యవంతులు అంటారో ఒకసారి మొదటి రాజుల గ్రంథము 10వ అధ్యాయము 8వ వచనము. నీ జనులు భాగ్యవంతులు, నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞాన వచనములను వినుచుండు నీ సేవకులను భాగ్యవంతులు. షేబా దేశపు రాణి అంటున్న మాటలు అనమాట. ఎల్లప్పుడూ దేవుని వాక్యము వినువారు భాగ్యవంతులంట. ఏమంటండి? ఎవరు భాగ్యవంతులంట? మనం ఊహించం కదా ఈ మాట, ఊహించుతామా? ఏమీ లేకపోతే దేవుని మందిరానికి వస్తాం. ఏమీ లేనోళ్ళు, డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసిన వాళ్ళు, వాళ్ళు కదా దేవుని సన్నిధికి వచ్చేది. కానీ పరిశుద్ధ గ్రంథము వాళ్ళని ఏమంటుంది చూడండి. షేబా దేశపు రాణి సొలొమోను గారి గొప్పతనాన్ని, ఆయన జ్ఞానాన్ని ఈ దేశం నుంచి ఆ రాజ్యాలకి, ఈ దేశాలకి అన్నిటికీ కూడా పాకిపోయింది అనమాట. ఏమని? గొప్ప రాజుగారు, గొప్ప జ్ఞానవంతుడు, గొప్పగా పరిపాలిస్తున్నాడు, గొప్పగా పరిపాలిస్తున్నాడు అని ఆ నోట ఈ నోట షేబా దేశపు రాణి గారు విన్నారనమాట. విని, ఆహా, ఈయనంత గొప్ప జ్ఞాన్య, ఈయన గురించి మాటలు వినటం కాదు, దగ్గరికి వెళ్ళి నేను చూడాలి, ఆయన దగ్గరికి వెళ్ళి చూసి ఆయన ఎంత గొప్పతనం ఉందో, ఆయన దగ్గర ఎంత జ్ఞానం ఉందో నేను పరిశోధించాలి, పరిశీలించాలి అని అలాంటి మనసుతో వచ్చిందనమాట సొలొమోను గారి దగ్గరికి షేబా దేశపు రాణి గారు.
వచ్చినప్పుడు అక్కడ పరిస్థితులు చూసి, అక్కడ విధానం చూసి, ఆయన జ్ఞానం ఎలాంటిది, దేవుణ్ణి ఏమడిగాడండి సొలొమోను గారు?
జ్ఞానం.
నీకేది కావాలో బిడ్డ కోరుకో అన్నాడు దేవుడు. అంటే నీ ప్రజలను, నీ పిల్లల్ని పరిపాలించడానికి కావలసిన జ్ఞాన వివేకములు నాకు దయచేయండి, ఇంకేమీ వద్దు. ఎందుకంటే చక్కగా పరిపాలించాలంటే ఏం కావాలండి? జ్ఞాన వివేకములు కావాలని జ్ఞానయుక్తంగా యవ్వన బాలుడుగా యవ్వన కాలంలో ఉన్నప్పుడే మాట్లాడిన మాట అండి. యవ్వన దశలో మాట్లాడి, యవ్వన దశలో వాళ్ళకి ఏం కావాలండి? లగ్జరీ కావాలి, ఆస్తుపాస్తులు కావాలి, కారులు కావాలి. మన ఇప్పుడు పిల్లలకైతే అవి కావాలి. అప్పుడు పిల్లలకి పక్క చుట్టుపక్కల రాజ్యాలన్నీ నేను పరిపాలిస్తే బాగుండు కదా. యవనస్తులకి అలాగే కదా ఉంటది. మరి యవ్వన కాలంలో దేవుని యొక్క దర్శనం పొందుకున్నప్పుడు సొలొమోను గారు ఏం అడుగుతున్నాడండి? మన ముందు దేవుడు ప్రత్యక్షమయ్యి మీకేం కావాలో కోరుకోండి అన్నాడు అనుకోండి. నిజంగా ఏమడుగుతారు చెప్పండి? భరత్ని అడుగుతాను. దేవుడు ప్రత్యక్ష ఎక్కడో ఉంది, అందుకని భరత్ని అడగాలి. దేవుడు ప్రత్యక్షమయ్యి భరత్ నీకేం కావాలి అన్నారనుకోండి, ఏమడుగుతాం? ఈ మాట ఇన్ని మాత్రం కావాలి. సడన్గా అవకాశం, ఆలోచించే అవకాశం కూడా ఇవ్వడు దేవుడు. మళ్ళా 1 2 3 కూడా ఇవ్వడు, ఒకటే ఇస్తాడు అవకాశం. ఏమడుగుతామండి? నిజంగా మనల్ని మనం ప్రశ్నించుకోండి. ఒకంత
ఎన్ని వస్తాయో లిస్టు.
లిస్టు అసలు రాసుకోవటానికి గంట, చదవటానికి ఒక గంట, ఈలోపు వెళ్ళిపోతాడు దేవుడు. మరి అలా పొందుకొని జ్ఞానాన్ని పొందుకున్న ఆ వ్యక్తి ఆ జ్ఞానంతో ఎలా పరిపాలించాడో తెలుసండి? అంటే క్రీస్తుకు పూర్వం రోజుల్లో అన్నమాట. క్రీస్తుకు పూర్వం రోజుల్లో ఎలా ఉంటుందో టెక్నాలజీ చూడండి, ఉంటుందా టెక్నాలజీ? ఏమీ ఉండదు. అలాంటి టైంలో ఏం చేశాడంటే రాజుగారుగా రాజ్యాన్ని అనుగ్రహించాడు దేవుడు. సొలొమోను గారిని సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఈలోపు ఇద్దరు తల్లులు ఒక బిడ్డను తీసుకొని వచ్చారండి. వచ్చి ఇదిగో నా బిడ్డ అంటే నా బిడ్డ, నా బిడ్డ అంటే నా బిడ్డ అని ఇద్దరు తల్లులు వాదన వేసుకుంటున్నారు. అంటే ఏం చెప్తామండి? ఇదిగో నేను పడుకున్నప్పుడు నా పక్కల నుంచి తీసుకెళ్లిపోయిందని ఒక తల్లి, కాదు నా దగ్గర నుంచే తీసుకెళ్ళిందని ఒక తల్లి. ఈయన తీర్పు తీర్చాలి. ఏం చేయాలి? అప్పుడేమన్నా DNA test ఉందా? టెక్నాలజీ ఉందా? యంత్రాలు ఉన్నాయా? మరి రాజుగారు చెప్పాలి. ఏం చెప్తారు? ఎంత మొత్తుకున్నా ఇద్దరు అసలు ఊరుకోవటలేదు. అందులో ఆడవాళ్ళం కదా, ఆడవాళ్ళకి సంగతి తెలిసిందే కదా. అలాంటప్పుడు ఒక్క ఆలోచన చేశాడండి. అంటే ఏమీ లేని టైంలో జ్ఞానవంతుడు చూద్దాం అనమాట. ఏమీ టెక్నాలజీ లేని సమయంలో దేవుడిచ్చిన జ్ఞానంతో ఎలా తీర్పు చెప్పాడంటే, ఆ సేవకుల చేత ఒక కత్తిని తెప్పించాడు. తెప్పించి ఆ బిడ్డని 2 ముక్కలు చేసి ఇద్దరికి పంచేయండి అన్నాడు.
బాగుందా తీర్పు? ఏమనిపిస్తుంది మీకు? తీర్పు బాగుందా? ఏమ్మా తెలుసా అసలు నీకు స్టోరీ? స్టోరీ కాదు, జరిగిన సంఘటనలు అనమాట. సండే స్కూల్లో కూడా మీకు ఒక కథ చెప్తాను, యాకోబు కథ, సొలొమోను కథ, అలా కూడా అనకూడదు. వాళ్ళకి చెప్పాలనుకుంటున్నాను. కథలు కాదు ఇవి, వాస్తవాలు, జరిగిన సంఘటనలు. మనం ఎప్పుడు కథ అనే దానికి అసలు వెళ్ళకూడదు. ఏం చేశారు మరి? కత్తితో బిడ్డని రెండు సగాలు చేస్తే ఇష్టపడతారు ఎవరైనా? మనకు బాగుందా తీర్పు? ఇక అసలు తల్లి ఏడ్చేసింది అనమాట. కొసర తల్లి ఏమంటారు, మంచి తీర్పు తీర్చారు, అలాగే చేయండి, రెండు ముక్కలు చేసేసి ఇచ్చేయండి, నాకో ముక్క ఆవిడకో ముక్క, వదిలిపోద్ది అంది కొసర తల్లి. అసలు తల్లి వద్దు రాజాగారు వద్దు, రాజుగారు వద్దు, నా బిడ్డ అక్కడ ఆ స్త్రీ దగ్గర ఉన్న క్షేమంగా ఉంటది, నా కన్న తల్లి పేగు భరించలేకపోతుంది, అలా నరికేస్తానంటేనే నేను భరించలేకపోతున్నాను, అందుకని నా బిడ్డ ఆ తల్లి దగ్గరే ఉండనివ్వండి, నాకు వద్దు, నాకు పర్వాలేదు, చంపొద్దు అని ఏడుస్తూ చెప్పింది అనమాట. అప్పుడు సొలొమోను గారు ఇదిగో నిజమైన తల్లి ఆవిడ అని తీర్పు తీర్చాడండి. ఇప్పుడంటే ఏం స్టేషన్కి వెళ్తారు?
DNA.
మన యంత్రాలకు వెళ్ళిపోతారు, ఈజీ. కానీ ఆ కాలంలో అంత చక్కని తీర్పు తీర్చిన రాజుగారు ఆ నోట ఈ నోట విని షేబాదేశపు రాణి అసలు నేను కళ్ళారా చూడాలని వచ్చిందంట. వచ్చి అప్పుడు అంటున్న మాటలు అనమాట, ఏమని? నీ జనులు, ఎందుకంటే నీ జ్ఞానము కలిగిన రాజుగారి ఆ సమక్షంలో ఉన్న ప్రజలు ఎంత గొప్పగా ఉంటారండి. నేను ఎప్పుడు చెప్తాను, మనం ఎప్పుడు కూడా జిమ్మిక్కులు చేసే మాటలు ఇక్కడ చెప్పటం లేదు. మీరెంత ధన్యులో తెలుసా? మేము దేన్ని ఆశించి మాటలు చెప్పటం లేదు. జ్ఞానాన్ని నేర్చుకుందాం, ఇక్కడ నేర్చుకునే కళాశాల ఇది అని ఎప్పుడు మీకు బోధిస్తూనే ఉన్నాం అన్నమాట. మేము నేర్చుకుంటూ మీకు నేర్పించాలని ఒక ఆలోచన కలిగిన Kreesthu prardhanaa mandiram ఇది. మరి ఇక్కడ సొలొమోను గారి దగ్గర ఉన్న జనులను చూసి షేబా దేశపు రాణి అంటాను, నీ జనులు భాగ్యవంతులు, నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞానవచనములను వినుచుండా నీ సేవకులను భాగ్యవంతులు.
భాగ్యం భాగ్యం
షేబా దేశపు రాణి అంటున్న మాటలు అనమాట. ఎల్లప్పుడూ దేవుని వాక్యము వినువారు.
దాని భాగ్యవంతులు.
మన ఆలోచనకి ఈ ఆలోచనకి ఎక్కడో తేడా వచ్చిందే. నేనేమన్నా ఆస్తులు లేదని బాధపడుతున్నానే, నాకు ఇది లేదని అది లేదని బాధపడుతున్నానే, నేనెప్పుడు భాగ్యవంతురాలు అవుతాను అని బాధపడుతున్నానే. ఇక్కడ మాట ఏదో తేడాగా ఉందే, ఉందా తేడాగా? ఎవరు భాగ్యవంతులంట?
ఎవరు రావట్లేదా మాట?
నీ జనులు ఎల్లప్పుడూ నీ జ్ఞానవచనములు
నీ జ్ఞాన వచనములు వినుచుండు నీ సేవకులను నీ జనులు భాగ్యవంతులు.
భాగ్యం.
ఎందుకంటే నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞాన వచనములు వినుచుండు నీ సేవకులను భాగ్యవంతులు. ఇప్పుడు ఎవరెవరు భాగ్యవంతులు చెప్పండి? దేవుని కోణం వేరు, దేవుని ఆలోచనలు ఉన్నతమైనవి, మన ఆలోచనలు చిన్నవి. అది కూడా అదో రకమైన మనస్తత్వం కలిగిన వారం అన్నమాట. మాట్లాడితే ఒక రకంగా మాట్లాడతాం, ఇష్టమైతే, ఇష్టం లేకపోతే ఇష్టం లేనట్టు ఆలోచన మనకి సలహాలు ఇస్తూ ఉంటాం అన్నమాట. మనిషి బుద్ధి లాంటిది కాదు కదా దేవుడి యొక్క ఆయన బుద్ధి. కానీ ఎలా ఉంటాయంట, ఆయన మాటలు వినేవారు భాగ్యవంతులంట. అందరినీ లోకమును దేవుడు ఎంతో ప్రేమించెను. అందరినీ సమానంగా ప్రేమించే దేవుణ్ణి సేవిస్తున్నాం అన్నమాట. కొందరిని ఒకలాగా, అందుకనే ఆయన ఏకంగా అందరికీ ఎటువంటి ఆధిక్యతనిచ్చాడు? నీ జ్ఞాన వచనములు వినేవారు భాగ్యవంతులు అని ఇచ్చారన్నమాట. మరి మేము ఏదో మాటలు చెప్తున్నాం, మేము పేదవారం కదా, ఎక్కడి నుంచి వస్తుంది మాకు, ఈ ఇంటా కూర్చుంటే ఇంతేనే సరిపోద్దా, మేము అంత ధన్యులు, అంత భాగ్యవంతులుగా ఏమో అంత లేదు అని అనుకుంటే గనక ఇంకొక వచనం హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ వచనము 24 నుంచి 26 చదువుదాము. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదంట. మోషే గారు చూడండి, ఎవరైనా రాజుగా ఒక గొప్ప అవకాశం వస్తే వదులుకుంటామా? గొప్ప ఆస్తి ఇస్తున్నారు మనకి, దాన్ని వదులుకుంటే దేవుడి దగ్గరికి వెళ్తాం, లేదు అది పట్టుకుంటే దేవుడు లేడు అన్నారే అనుకోండి, ఏం చేస్తాము? బాగా అవసరతలో ఉంది మనకి, డబ్బన్నా ఆ భాగ్యం అవసరతలో ఉంది, ఏం చేస్తామండి? మరి మోషే గారు ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఉన్నారా? చూడండి, అంటే వాళ్ళ విశ్వాసంతో రాబోయే కాలాన్ని గుర్తించారనమాట. ఎందుకంటే వాళ్ళ ఆలోచనలన్నీ దేవుడిచ్చే రాజ్యం వైపు, దేవుడు ఏర్పాటు చేసే లోకం వైపే ఉంటాయి కాబట్టి మోషే కాలం నాడు కూడా యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. అబ్రహాము కాలంలో కూడా యేసుక్రీస్తు వారి త్యాగాన్ని జ్ఞాపకం చేసుకున్నారు. మీకు గుర్తుందా? అదే హెబ్రీయులకు రాసిన పత్రికలో యేసుక్రీస్తు వారి గురించి కూడా అబ్రహాం గారు మాట్లాడతారు కదా. అబ్రహాం గురించి అంటే మృతులను సైతము లేపగలిగిన శక్తి కలిగిన దేవుణ్ణి నేను సేవించుతున్నాను కాబట్టి నా కుమారుణ్ణి బలి ఇవ్వటానికి కూడా నేను ఎక్కడనూ వెనకడుగు వేయలేదు అని అబ్రహాం గారి గురించి నేర్చుకుంటామన్నమాట. ఇక్కడ మోషే గారు ఏమంటున్నారు? క్రీస్తు విషయమైన నిందలు గొప్ప భాగ్యంగా ఎంచుకుంటామండి. మనకేంటి భాగ్యం అంటే వచ్చి ధననిధి పడిపోవాలి. కానీ మోషే గారు ఏమంటున్నారు? క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం అన్నమాట ఎంచుకున్నాడంట. ఇంకొకటి చూద్దాం. యాకోబు రాసిన పత్రిక 2:5, 2వ అధ్యాయము. నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పాటు చేసుకొనలేదా, ఏర్పరచుకొనలేదా? అంటే ఈ లోక విషయంలో దరిద్రులైన వారు ఎలా ఉండాలంట? ఎక్కడ చూస్తున్నారు, ఎక్కడ ఉన్నారు?
విశ్వాసమందు భాగ్యవంతులు. విశ్వాసమందు భాగ్యవంతులు.
నాకు ఇక్కడ కనపడుతూ ఉంటాయి అన్నమాట ఫేస్. వాళ్ళు నిరుత్సాహంగా ఉన్నది, కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నది. మనము వారానికి ఒకసారి 2 గంటల ఆరాధన పెట్టుకున్నాం అనుకోండి, అరగంటే వచ్చేవాళ్ళు ఉన్నారు. నేను ఇందాకే చెప్పాను, మనం వేరే చోట భక్తి చేసేటట్లయితే మన భక్తి అనేది బయటపడిపోద్దండి. ఇక్కడ టెస్టులు లేవు కాబట్టి మనం అలా బ్రతికిపోతున్నాం. నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పాటు చేసుకొనలేదా? మనకేం భాగ్యం ఇచ్చాడు? మనం ఎవరికి ఇచ్చాడు ఆ భాగ్యము?
దరిద్రులు.
విశ్వాసమందు. ఎవరైతే విశ్వాసమందు సంపాదించుకుంటారు. మనము బాగా ధనం సంపాదించుకున్న వారిని కదా లోకంలో భాగ్యవంతులు అంటుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి డిఫరెంట్. ఇక్కడికి వచ్చేసరికి ఎవరిని భాగ్యవంతులు అంటున్నాడు దేవుడు? మీ విశ్వాస పరిమాణాన్ని పెంచుకుంటున్నారే. సంవత్సరం సంవత్సరం రోజు రోజుకి తగ్గుతుందా పెరుగుతుందా మీ ఆస్తులు? మీ భాగ్యము రోజు రోజుకి తరుగుతుందా పెరుగుతుందా?
పెరిగితే ఏం చేయాలి? ఎలా కనపడాలి? పెరిగితే పెరిగిన వాళ్ళు, ధనవంతులు పెరిగిన వాళ్ళు పెరిగినట్టే ఉంచుకుంటున్నారా? గుంటలేసి గుంటలో ధనం పెట్టేసి తాము పేదవారిలాగా ఉంటున్నారా? లేకపోతే చక్కగా ఒక కారు కొనేసేసి చక్కగా ఒక బిల్డింగ్ కట్టేసుకొని మేము ఈ సంవత్సరం పెరిగాం కాబట్టి, అంతకుముందు అసలు తినడానికి మాకు తిండే లేదమ్మా, ఈ సంవత్సరానికి వచ్చేసరికి మాకు దేవుడు ఒక కారు ఇచ్చాడు, ఒక ఇల్లు ఇచ్చాడు, మేము అనుకోకుండా భాగ్యవంతులయ్యాం అని అనుభవించుతారా? అలాగే కూర్చుంటున్నారా? మరి ఇక్కడ
విశ్వాసం పెంచు.
విశ్వాసమందు ఏం చేస్తున్నాడంటే మనకి ఏ అవకాశం ఇస్తున్నాడు? భాగ్యవంతుడు. మరి రోజు రోజుకి మనకు విశ్వాసంలో ఉన్న ఆస్తి పెరుగుతుంది. ఎలా కనపడతాము?
భాగ్యవంతులుగా కనపడతాం. విశ్వాసం.
ఎలా కనపడతాం? నాకు తెలియదు, మీరు చెప్పండి ఒకసారి ఆలోచన. విశ్వాస విషయంలో భాగ్యవంతులుగా ఉండటానికి మనకి దేవుడు ఇచ్చాడు. అంటే మన విశ్వాసంలో విశ్వాసం పెరిగినట్టే, భాగ్యవంతులు అంటే పెరిగినట్టే కదా. మరి పెరిగినట్టు ఎలా కనపడతాం? 9 గంటలకి ప్రార్థన అంటే 11 గంటలకు వచ్చినట్ల? ఏదో ఒకటి తెలుసుకోవాలి కదా. పెరిగాము అంటే ఎలా తెలుసుకోవాలి? ఎలా తెలుసుకోవాలి? మన విధానం ద్వారానేనా? విశ్వాసం అనేది మనకి విధానం, మన యొక్క దేవుని సన్నిధానంలో కనపరుచుకోవటం ద్వారానేనా? చూడండి, ప్రతి దానికి ప్రథమ స్థానాన్ని ఇవ్వండి దేవునికి. అందుకనే అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకడి మీకు దొరికిద్ది అన్నాడు. ఏం వెతకమన్నాడండి? కానీ వెతకటం మానేసేసి అడిగే పని ఒక్కటే పెట్టుకున్నాం అనమాట. నన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్లే మాటలు ఎక్కడైతే చెప్తారో ఆ సంఘాన్ని నాకు చూపించు ప్రభువా అని వెతకండి. తర్వాత యేసుక్రీస్తు వారే సాక్షాత్ ఒక మాట చెప్పారు. ఏం వెతకమన్నాడు? నా నీతిని నా రాజ్యాన్ని ఏమన్నాడు? దాని పక్కన ఒక మాట ఉంటుంది. మరి అది చెప్పరే టక్కున. నా నీతిని నా రాజ్యాన్ని చివర వెతకండి, మీ కుటుంబాన్ని ముందు పెట్టుకోండి. అలా ఉందా? నా నీతిని రాజ్యాన్ని ముందు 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 వెతకండి. ఆ లిస్ట్ ఉంది కదా, పైన ఉన్న లిస్ట్ అంతా, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఇవన్నీ అప్పుడు అవన్నీ మీ పరలోకపు తండ్రి మీకు అనుగ్రహింప చేస్తాడు అని ఒక లాజిక్ చెప్తున్నారనమాట యేసుక్రీస్తు వారు. మీ అందరూ కూడా అటువంటి ఆశీర్వాదాలు పొందుకోవాలని ఆశ కలిగిన వారము మేము ఇక్కడ ఇద్దరము కూడా.
పగవారు అనేక ముద్దులు పెడతారని లేఖనాలు ఉన్నాయి. మనల్ని ప్రేమించేవారు గద్దిస్తారని ఉంది. మేము మిమ్మల్ని అందరినీ ప్రేమించుతున్నాం, బాగా ప్రేమించుతున్నాం, బాగా. ముందు ఆయన నీతిని రాజ్యాన్ని వెతికే లాజిక్ నేర్చుకోండి. దేవుడు పరలోకపు తండ్రి మనకన్నింటిని కూడా అన్ని కొన్నల్లా మళ్ళా ఆ లాజిక్ తెలియకుండా క్రైస్తవులు జీవన విధానం సాగిస్తున్నారన్నమాట. నీతిని రాజ్యాన్ని వెతికేది ఏమన్నా చివరి భాగంలో పెడుతున్నారు, అడిగేవేమన్నా మొదటి భాగంలో పెడతాం వల్ల మనం అసంతృప్తి కలిగి మన విశ్వాస జీవితాన్ని అరకొరగా కొనసాగుతూ ఉంటాం. భాగ్యవంతులుగా వెళ్ళాం. భాగ్యవంతులకి అన్ని లోటు ఉంటుందా? లోటు ఉంటుందా? ఎక్కడైనా లోటు ఉంటుందా వాళ్ళకి? ఏదైనా కొనేసుకుంటారు, ఏదైనా అనుభవిస్తారు. మరి విశ్వాసంలో మనల్ని భాగ్యవంతులుగా చేయాలనుకున్న దేవుడికి మనం ఎలా ఉంటున్నాం? అరకొరగా ఉంటున్నామా? ఆ విశ్వాస పరిమాణాన్ని రోజు రోజుకి పెంచుకుంటూ దేవుని సన్నిధానంలో దేవుడు కోరుకున్న ప్రజలుగా మనము కనపడుతున్నామా అనేది ప్రశ్నించుకుంటే తప్పకుండా అప్పుడు మీకు అవన్నీ అనుగ్రహించబడతాయి అనే దేవుని వాగ్దానాన్ని మనందరం కూడా స్వతంత్రించుకొనుగాక. అలాగే దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక.